So that is still sub judice, let it happen when it happens.
Madam, సాక్షుల్ని బెదిరిస్తున్న సందర్భాలు ఉన్నాయి. రీసెంట్గా కూడా జరిగింది.
ఆ సాక్షులను బెదిరిస్తున్నారు, సాక్షులను బెదిరిస్తున్నారు. నేనే చెప్తున్నాను, నా మీదే కేసులు పెడుతున్నారు. నేను కూడా ఒక సాక్షినే, నా మీదే కేసులు పెడుతున్నారు.
నా వీరన్న ముందుకు వెళ్ళిపోయినాను.
మా హస్బెండ్ మీద కేసులు పెడుతున్నారు, మేమే చంపించామని చెప్పి. ఇది బెదిరింపు కాక ఇంకా ఏంటి? కానీ మనం తప్పు చేయనంత వరకు ధైర్యం ఉంటుంది. బెదిరించినంత మాత్రాన లొంగిపోవాల్సిన పని లేదు. ఆ బెదిరింపు మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కో కోరడం జరిగింది. మీరు చెప్పే విషయము ఇంకా ఎవరినో బెదిరించారు, అది బెదిరించుంటే definitely I'm hoping that police will take appropriate action on that.
అంటే కేసు ఎప్పటి లోపల తేలుతుందని మీ ఒపీనియన్?
దేవుని దయ, మన జ్యుడిషియరీ ఎంత ఫాస్ట్గా మూవ్ ఇస్తే అంత in their hands.
అంటే అసలైన కుట్రదారుల వరకు ఈ కేసు వెళ్ళలేదని గతంలో కూడా మీరు చెప్పారు. ఇప్పుడు ఆ దిశగా ఏమన్నా C B I investigation?
It's sub judice at this point, so let it happen when it happens.
Thank you.
అనుకుంటా పోలీస్ అధికారులు మొత్తం ఇంట్లో వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ క్రైమ్ సీన్ అంతా క్లీన్ చేసి పడేశారు. అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్ అన్ని క్లీన్ చేసి పడేశారు. తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు. ఈ హత్య ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి నా దాని మీద నా సంతకం పెట్టమన్నారు. దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు. ఈరోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు చూశాను. ఆ రోజు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు కలిసి ఎట్లా అప్పుడు పోలీసులు దబాయిచ్చారో మళ్ళీ ఇప్పుడు అదే కనిపిస్తుంది. అదే కదా, ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నారాసుర రక్త చరిత్ర అని పెట్టారు. అది నన్ను నమ్మించారు. ఆ రోజు సాయంత్రం నా పక్క ఫుట్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్ అన్ని క్లీన్ చేసి పడేశారు.
తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు. ఈ హత్య ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి నా దాని మీద నా సంతకం పెట్టమన్నారు. దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు. ఈరోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు చూశాను. ఆ రోజు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు కలిసి ఎట్లా అప్పుడు పోలీసులు దబాయిచ్చారో మళ్ళీ ఇప్పుడు అదే కనిపిస్తుంది. అదే కదా, ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నారాసుర రక్త చరిత్ర అని పెట్టారు. అది నన్ను నమ్మించారు. ఆ రోజు సాయంత్రం నా పక్కన ఉండి ఇట్లే ఒక మీడియాను అడ్రస్ చేస్తూ ఇది టీడీపీ వాళ్ళే చేయించారు అని చెప్పారు. అది నేను నమ్మాను. ఈరోజు మళ్ళీ సురేష్ అంటే సంటి మా బంధువే, ఆయనకు దెబ్బలు తగిలాయని బాధపడుతున్నారు. ఆ రోజు మీరే చేయించినట్లు ఈరోజు చేయించుండరు అని నేను ఎందుకు అనుకోవాలి, నాకు తెలియదు. నాకు అన్ని ఒకే విధంగా ఉన్నాయి. ఆ రోజు మీరే చేయించారు, మళ్ళీ ఈరోజు కూడా మీరే చేయించుండొచ్చు కదా, మీరే రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి చేయించేలా చేసిండొచ్చు కదా, మళ్ళీ ఇంకొకరి మీద బ్లేమ్ వేయడం. ఈ ఆరేండ్ల పోరాటం, నా పోరాటం ఎందుకు ఈ ఆరేండ్లు? ఇటువంటి సంఘటనలు జరగకూడదు అని. తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే, చిన్నైనా పెద్దయినా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే. ఆ రోజు చేసిన దానికి ఇంతవరకు ఎవరికి శిక్ష పడలేదు. అట్లా లా అండ్ ఆర్డర్తో పోలీస్ దగ్గర శిక్ష పడలేదు, కోర్టులలో శిక్షలు పడలేదు, ప్రజా తీర్పు లేదు. ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది ఆగాలంటే ఎట్లా? తప్పు చేస్తే తప్పు అని చెప్పే ధైర్యం ఉండాలి.
అంతేకాదు, అప్పుడు స్టార్టింగ్లో ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి, తర్వాత చంద్రబాబు నాయుడు, ఇప్పుడు లేటెస్ట్గా సునీత రాజశేఖర్ రెడ్డి చేసి చేయించారు ఇది అని ప్రూవ్ కూడా చేస్తున్నారు. ఎంతకైనా దిగజారడమేనా? ఎట్లా నమ్మాలి? ఏది నిజం ఏది అబద్ధం ఎట్లా తెలుస్తుంది? ఇట్లా మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే గన తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే లేదా? పడాల్సిందే కదా. నాన్న నాకు మళ్ళీ రాడు. ఇట్లా మళ్ళీ ఇంకొకరికి జరగకుండా ఉండాలంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. ఇది ప్రజలు మళ్ళీ కొంచెం శాంతి శాంతి భద్రతలు రావాలి అంటే పులివెందులకి, కడపకి ప్రజలు ఆలోచించాలి. ప్రజలు ఆలోచించి దయచేసి నిజమేదో బయటకు వచ్చేలా చేయండి. అందరూ అక్యూస్డ్, కానీ అందరూ బయట ఉంటారు, తిరుగుతుంటారు. ఇది న్యాయమా? ఇంకా ఎన్ని రోజులు పోరాడాలి? ఈరోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను. ఎట్లా ఎట్లా మనకి మన